హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లోనే పిల్లలకు నచ్చే విధంగా Corn pizza ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మరి ఈ Corn pizza prepare చేసుకోవాలంటే మనకి ముందుగా బేస్లు ప్రిపేర్ చేసుకోవాలి కదండి. పిజ్జా బేస్లు అనేది నేను లాస్ట్ వీడియోలో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. మీరు చూడకపోతే ఓసారి చూడండి, కింద లింక్ ఇస్తానండి. మనం ఈ పిజ్జా బేస్లు ప్రిపేర్ చేసేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిజ్జాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇప్పుడు Corn pizza ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఇప్పుడు ఆల్రెడీ మనం బేస్లు ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం Corn pizza కావాల్సింది క్యాప్సికమ్ ముక్కలు, టమోటా ముక్కలు, అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మయానైజ్ని కాస్త యాడ్ చేసేసుకోండి. ఈ ప్రాసెస్లో చేసిన Corn pizza టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పుడు అదేవిధంగా టమోటా సాస్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనం మయానైజ్ కన్నా టమోటా సాస్ అనేది కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు సన్నగా చాప్ చేసుకున్న కార్న్ కూడా యాడ్ చేసుకుందాము. పిల్లలు చాలా ఇష్టపడుతూ ఉంటారు కదండి పిజ్జా అనగానే. అలాంటప్పుడు మనం ఇంట్లో సింపుల్గా టేస్టీగాను ఉంటుంది, అలాగే మనకి కార్న్ కూడా పిల్లలకు చాలా హెల్దీనే కదండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో కూడా మీరు ఈ పిజ్జా బేస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన మయానైజ్ని, టమోటా సాస్ని చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిజ్జా బేస్ పైన పిజ్జా సాస్ని అప్లై చేసుకుందాము. ఈ పిజ్జా సాస్ మనకి బయట మార్కెట్లో దొరుకుతుందండి, సూపర్ మార్కెట్లో. చక్కగా మనం ఈ బేస్ మొత్తం అప్లై చేసేసుకోవాలండి ఈవెన్గా. ఇప్పుడు మనం స్టఫింగ్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ స్టఫింగ్ని చక్కగా పైన పెట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మీకు ఎంత కావాలో అంత చూసుకొని యాడ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చేయటం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకు ఇది బేక్ చేసుకోవటానికి ఓవెన్తో కూడా అస్సలు పని లేదండి. స్టవ్ పైనే మనం పెనం పెట్టేసుకొని చక్కగా ప్రీహీట్ చేసుకో ఉన్నామంటే ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బేక్ చేసుకున్నామంటే మనకి బేక్ అయిపోతుందండి. పిజ్జా అనేది రెడీ అయిపోతుంది. చక్కగా ఇప్పుడు చీజ్ని తురుముకోండి. మీకు ఎంత కావాలో అంత చూసుకొని తురిమేసుకొని మీరు బేక్ చేసుకోవటమే అండి. నేనైతే స్టవ్ పైనే ప్రిపేర్ చేశానండి. ముందుగా పెనంని ప్రీహీట్ చేసుకొని చక్కగా ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసి బేక్ చేసుకున్నామంటే మనకి పిజ్జా అనేది రెడీ అయిపోతుందండి. చూశారు కదా ఎంత సింపులో. మరి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసి షేర్ చేసేయండి.